Welcome to True9 News. Federation రాష్ట్ర నాయకులు కాల్వ నాగేంద్రబాబు నాడు మున్సిపల్ కార్మికులకు జగనన్న ఇచ్చిన హామీలు అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసిస్తున్న సమ్మె నాలుగో రోజులో భాగంగా స్థానిక పురపాలక సంఘం కార్యాలయం వద్ద Badvel Municipal Workers Employees Union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించకపోతే ఆత్మహత్యలే శరణ్యం అంటూ మెడకు ఉరితాడులు బిగించుకొని తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా AP Municipal Workers Employees Federation CITU రాష్ట్ర నాయకులు కాలువ నాగేంద్రబాబు మాట్లాడుతూ, లక్షల మంది కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తుంటే ముఖ్యమంత్రి నిద్ర ఎలా పడుతుంది? నా ఎస్సీ, నా ఎస్టీ, నా పేదలు అంటూ కబుర్లు చెప్పే ముఖ్యమంత్రి ఆ కార్మికులందరూ నిరసన తెలుపుతూ ఉంటే ఎందుకు స్పందించారని, తన కుర్చీ పదిలం చేసుకోవడం తప్ప కాంట్రాక్టు సిబ్బందిని పర్మనెంట్ చేయడంపై జగన్ దృష్టి పెట్టడం లేదని, కరోనా విస్తరిస్తున్న సమయంలో మున్సిపల్ కార్మికుల న్యాయ
బౌలింగ్ వేస్తున్నారు.
మున్సిపల్ కార్మికులందరినీ
సిక్స్
నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలి.
4 4 ఎస్ బడి
ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలను 4 రోజులుగా సమ్మె చేస్తున్నా పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం, హామీలు ఇచ్చి హామీలు మర్చిన రాష్ట్ర ప్రభుత్వం, హామీలు ఇచ్చి హామీలు మర్చిన ముఖ్యమంత్రి, హామీలు ఇచ్చి హామీలు మర్చిన ముఖ్యమంత్రి, regular చేయాలి పనిచేస్తున్న కార్మికులందరినీ, Regular చేయాలి పనిచేస్తున్న కార్మికులందరినీ, సమాన పనికి సమాన వేతనాన్ని తగ్గించాలి.
బౌలింగ్ మహేష్ నాడా. Not ball, not ball. Single run, single run, single run, single run, single run. Warning రే దీనికి.
కార్మికులపైన పని భారాన్ని తగ్గించాలి.
సుబ్బడి బాగా బాల్.
కార్మికులపైన పని భారాన్ని ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్ వేతనాలను ఇవ్వాలి.
4 4 Fielding good fielding.
engineering కార్మికులకి స్కిల్ వేతనాలను కల్పించాలి.
Single అనే
కోవిడ్ కార్మికులకు ఉద్యోగ భద్రతను కల్పించాలి.
నారాయణ కోసం.
కోవిడ్ కార్మికులకు సిపిఎస్ విధానాన్ని రద్దు, సిపిఎస్ విధానాన్ని రద్దు, సిపిఎస్ విధానాన్ని పెంచాలి.
2 runs, 2 runs.
కార్మికుల సంఖ్యను పెంచాలి. కార్మికుల సంఖ్యను రద్దు చేయాలి. ఆప్కాస్ విధానాన్ని రద్దు చేయాలి. ఆప్కాస్ విధానాన్ని నిలబెట్టు.
Good.
ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన మాటను. సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ కాకుండా చేస్తున్న ఆప్కాస్ వ్యవస్థను, మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ కాకుండా చేస్తున్న ఆప్కాస్ వ్యవస్థను రద్దు చేయాలి.
ఏ బాబా, అవుటా వికెటా? మాకు కనపడలేదా?
ఆప్కాస్ వ్యవస్థను రద్దు చేయాలి.
వీళ్ళంతా పిల్లలు కట్టమన్నారా? నీళ్ళట.
ఆప్కాస్ వ్యవస్థను. సిగ్గో సిగ్గో ఏళ్ల తరబడి పనిచేస్తున్న పర్మనెంట్ నోచుకోకపోవడము, సిగ్గో సిగ్గో ఏళ్ల తరబడి పనిచేస్తున్న పర్మనెంట్ నోచుకోవడము.
ఏ పిల్లలకు నీళ్ళైనా? ఏ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ లేరు.
పోరాడతాం, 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 పోరాడతాం. వర్ధిల్లాలి మున్సిపల్ ఉద్యోగ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఉద్యోగ కార్మికుల ఐక్యత.